Welcome to T18NEWS. మన ఛానల్ మరణిస్తాం. గోదావరిఖని పట్టణంలోని ప్రధాన చౌరస్తాలో గల మాల మహానాడు కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, ఐఎన్టీయూసీ తెలుగు రాష్ట్రాల ఇన్ఛార్జ్ గుమ్మడి కుమారస్వామి జన్మదిన వేడుకలను సీనియర్ జర్నలిస్టు బొంకూరి మధు, మాజీ ఎమ్మెల్యే మాలెం మల్లేశం తనయుడు మాలెం మధు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అనంతరం గుమ్మడి కుమారస్వామి కేక్ కట్ చేయగా ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం మాల మహానాడు ఎంఆర్పీఎస్ నాయకులు పూలమాల వేసి శాల్వాతో ఘనంగా సన్మానించి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా గుమ్మడి కుమారస్వామి మాట్లాడుతూ దళితుల అభ్యున్నతి కోసం నిరంతరం కృషి చేస్తానని, సమిష్టి కృషితోనే ఏదైనా సాధ్యమన్నారు. ప్రజా దళితుల బహుజనుల సమస్యలపై తన వంతు కృషి చేస్తానన్నారు. తనను సన్మానించిన దళిత సంఘాలకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బొంకూరి మధు, కాంగ్రెస్ పార్టీ నాయకులు Malem Madhu, Congress party Ramagundam municipal corporation అధ్యక్షులు కార్పొరేటర్ బొంతల రాజేష్, పట్టణ అధ్యక్షులు తిప్పారపు శ్రీనివాస్, మాజీ కార్పొరేటర్ బొమ్మక శైలజ రాజేష్, ఉట్ల కిరణ్, హరీష్, సిపిఐ నాయకులు శనిగరపు చంద్రశేఖర్, మాల మహానాడు నాయకులు పిట్టల వెంకటి, సోగాల వెంకటి, గడ్డం వెంకటేశ్వర్లు, ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు ధర్మేందర్ తదితరులు పాల్గొన్నారు.
రామగుండం పారిశ్రామిక ప్రాంతానికి దళితులకు దిక్సూచి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పెద్దలు గౌరవనీయులు గుమ్మడి కుమారస్వామి గారి జన్మదినం సందర్భంగా ముందుగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, మరి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతోటి ఈ సమాజానికి సేవ చేయాలని చెప్పి కోరుతూ, ఈ సందర్భంగా మాలం మధు గారిని ఒక్క 2 నిమిషాలు మాట్లాడిన తర్వాత కేక్ కట్ చేద్దాం.
నమస్తే అండి. ప్రస్తుతం ఈరోజు మా బాబాయ్ పుట్టినరోజు సందర్భంగా దళిత ముద్దు బిడ్డలందరం కలుసుకొని అన్న బర్త్డే సెలబ్రేషన్ చేయాలని చెప్పి పెద్ద మనసుతో చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అన్న ఇలాంటి వసంత ఇంకా ఎన్నో ప్రిపేర్ చేసుకొని మంచి భవిష్యత్తులో మంచి ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ఆశీస్సులు కూడా అందరికీ ఉండాలని చెప్పి.
అదేవిధంగా ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షులు ధర్మేంద్ర గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు ఈ సందర్భంగా గుమ్మడి కుమారస్వామి అన్న జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ దళిత సోదరులందరూ ఈ సందర్భంగా కేక్ కట్ చేయాలని కోరుచున్నాం.
అదేవిధంగా మాల మహానాడు రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షులు సోగాల వెంకన్న గారిని శుభాకాంక్షలు తెలపవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు మన గుమ్మడి కుమారస్వామి గారి జన్మదినోత్సవం జరుపుకుంటున్న మన దళితులందరికీ ఎంతో సంతోషకరమైన విషయం. తను ఎప్పటికీ మనకు సేవలు అందించాలని కోరుతూ ఉంటున్నాను.
అదేవిధంగా వెంకన్న వెంకన్న గారిని 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
గౌరవనీయులు గుమ్మడి కుమారస్వామి అన్నకి జన్మదిన శుభ సందర్భంగా అందరూ మన దళిత వర్గాలు మేలు కోరుతూ అన్న జన్మదినం సందర్భంగా అందరం రావడానికి కోరుతున్నాం.
సిపిఐ నాయకులు శనిగాల చంద్రశేఖర్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈ రామగుండం పారిశ్రామిక ప్రాంతానికే ఒక దిక్సూచి అయినటువంటి మన అన్న, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ సమాజానికి ఉన్న నాయకత్వాలలో అతి పెద్దవాడైన అందరికీ దిక్సూచి అయినటువంటి మన కుమారస్వామన్న ఈ జన్మదినం జరుపుకోవడం దళిత సంఘాల తరపున వారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలుపుతూ, మరిన్ని ఇలాంటి భవిష్యత్తులో ఇలాంటి పుట్టినరోజులు జరుపుకుంటూ రాజకీయంగా ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండాలని మేము ఈ ప్రజా సంఘాల అందరి తరపున విన్నవించుకుంటూ వారికి ప్రత్యేకమైనటువంటి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
Thank you. అదేవిధంగా Ramagundam municipal corporation Congress party అధ్యక్షులు, కార్పొరేటర్ పెద్దలు బొంతుల రాజేశన్న గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నారు.
ముఖ్యంగా కుమారస్వామి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇందులో స్పెషల్ ఏంటంటే అన్ని మాల కులస్తులు కానీ, మాదిగ కులస్తులు కానీ, దళిత సంఘాలందరూ కూడా ఈరోజు అన్నగారిని పుట్టినరోజు సందర్భంగా ఇంత ఘనంగా ఈ పుట్టినరోజు చేసినందుకు మాల దళిత సంఘాలందరూ కూడా కృతజ్ఞతలు. ముఖ్యంగా అన్నగారిని బొగ్గు మధు గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం జరగడం చాలా సంతోషం. అన్న మరిన్ని ఆరోగ్యంతో నుండి మరిన్ని జన్మదినాలు జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
అదేవిధంగా అన్న వన్స్ అగైన్ జన్మదిన శుభాకాంక్షలు. జాతిని ముందుకు తీసుకెళ్తారని కోరుతూ
Open open.
మీరే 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 రాజేశన్న.
అందరు పట్టరే.
ఇగో.
ఒక్క నిమిషం ఆగు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to
అన్న
అన్న బ్రెడ్ పట్టన్నా, బ్రెడ్ కొంచెం బ్రెడ్ పట్టన్నా.
ఒక్క నిమిషం.
రైట్. అది.
నా దళిత సోదరులకు దళిత సంఘాలు సంయుక్తంగా బొంకూరు మధు, ధర్మేందర్, వెంకన్న, మామూలు ఇతర మిత్ర బృందాలందరికీ కూడా మా పెద్ద మా పోషన్న, సీనియర్ నాయకులు, కళాకారులు, ఇంకా ఇతర మిత్రులందరికీ కూడా, కుల బాంధవులు, దళిత సోదరులందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నా, ధన్యవాదాలు తెలియజేస్తున్నా, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. నా జన్మదినాన్ని పురస్కరించుకొని మనమందరం ఐక్యంగా ఉన్నామని చెప్పడానికి ఇదొకటే నిదర్శనం. మీ అందరికీ కూడా నా శాయశక్తుల మన సమాజంలో మనం ఎందుకంటే మనము చాలా ఏళ్లుగా వెలివేయబడ్డ జాతులం, ఊరికి దూరంగా, గుడికి దూరంగా, బడికి దూరంగా అనేక సంవత్సరాలుగా మూతికి మూత, గుద్దకు చెప్పు చీపురు కట్టినటువంటి జాతిలో పుట్టినటువంటి మనం ఈ రోజు రాజకీయంగా కావచ్చు, లేకపోతే సింగరేణి సంస్థ మనందరినీ కూడా ఇక్కడ అన్నం పెట్టి దళిత జాతిని ఈ అభ్యున్నతికి తోడ్పడుతున్న సింగరేణి సంస్థకు మనం అందరం కూడా రుణపడి ఉండాలి. అదేవిధంగా ఈ ప్రాంతంలో మనం ఎక్కడో బతుకుదెరువు కొరకు ఈ ప్రాంతానికి వచ్చి ఈ ప్రాంతంలో స్థిరపడి మరి ఇక్కడనే అందరినీ పోగొట్టుకొని ఇక్కడే మనం సమాధి అవుతున్నటువంటి ఈ ప్రాంతం పట్ల మమకారం, ప్రేమ ఉంది కాబట్టి ఈ ప్రాంత అభివృద్ధిని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఆ అభివృద్ధిలో మన దళిత జాతుల పాత్ర ప్రత్యేకమైనదిగా ఉండాల్సిందిగా ఉంది. మనం ఎవరికి కూడా తల వంచకుండా, జాతి గౌరవాన్ని భంగం కలగకుండా, మన జాతి ఔన్నత్యాన్ని కాపాడుతూ, మన యొక్క వ్యక్తిత్వాన్ని కాపాడుతూ, మనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకొని ఈ సమాజ అభివృద్ధిలో, ఈ పట్టణాభివృద్ధిలో మనందరం కూడా ఈ రాష్ట్ర అభివృద్ధిలో పాత్రలం కావాలని, అదేవిధంగా అంబేద్కర్ ఆలోచన విధానం కానివ్వండి, అదేవిధంగా బాబు జగ్జీవన్రామ్ పూలే ఆశయాలను కొనసాగిస్తూ మనందరం కూడా ముందుకు పోవాలి. మనలో ఎన్ని విభేదాలున్నా వర్గీకరణ ఎప్పుడు జరుగుతుందో ఎప్పుడు వద్దో మనకు అనవసరం. మనమందరం కూడా కలిసి ఉండాలని కోరుకునే దాంట్లో నేను మొట్టమొదటి వాడిని. మనమందరం కూడా దళితులమంతా ఒకటే అనేటువంటి నినాదంతో ముందుకు పోతే ఈ అసమానతలు మనలో విడగొట్టేటువంటి శక్తులు ఉంటాయి. వారి పట్ల జాగ్రత్తగా వహించి మనం అందరం కూడా బాధ్యతాయుతంగా మెలగాలని మీ అందరికీ మనసారా శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై హింద్.